Welcome to Chanakya news. Narayanpet జిల్లా మక్తల్ పట్టణంలో వరుస దొంగతనాలు జరగడంతో మంగళవారం రాత్రి ఆజాద్ నగర్ కాలనీలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కనిపించారని కాలనీవాసులు భయాందోళనలతో చేదుగా ఉన్న స్థలాలను అంటుపెట్టి కర్రలతో తిరుగుతున్న సమయంలో మక్తల్ సీఐ రామ్లాల్ ఆజాద్ నగర్ కాలనీ చేరుకుని కాలనీవాసులతో విషయం అడిగి, మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మేము ఉన్నంత వరకు మీరు భయపడాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు మేము ప్రతి కాలనీకి పోలీసు వాహనాలు తిరుగుతూనే ఉన్నాయి, మీకు ఎవరైనా అనుమానితుడు కనిపించినా ఏదైనా సమాచారం ఉన్నా మాకు ఫోన్ చేయండి, కొంతమంది దొంగలు ఉన్నారని అపోహలు సృష్టిస్తున్నారు, అటువంటి వదంతులను నమ్మకండి, ఏదున్నా మాకు సమాచారం ఇవ్వండి, మేము మీకు అండగా ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ తెలంగాణలో మాత్రమే ఉంది అని అందరూ పోలీసులకు సహకరించాలని, ఏదైనా సమాచారం తెలిస్తే డయల్ 100 కు పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ 8712670399కు ఫోన్ చేయాలని తెలుపుతూ అందరూ తమ తమ ఇళ్లకు వెళ్లాలని, ఎవరూ బయట తిరిగి నిద్ర పాడు చేసుకోవద్దని తెలిపారు.
ఉంది, దాని నుంచి భయపడుతున్నారు అంతే.
ఇగో దీనికోసము ఇప్పుడు వినండి వినండి.
ఇప్పుడు మెయిన్ దాని గురించే డిస్కషన్ అంతా.
ఇప్పుడు మన మక్తల్, కేవలం మక్తల్లోనే కృష్ణ ఎస్ఐ ఉన్నాడు, ఆయన టీం ఉంది. మాగనూరు ఎస్ఐ ఉన్నాడు, ఆయన టీం ఉంది.
నిలబడ్డాము.
అవతల ఇంట్లో ఇది లాక్ ఉంది, ఇది లాక్ ఉంది.
ఇప్పుడు ఎవరు లేకుండా ఉంటే నాకు ధైర్యం ఏముంటుంది చెప్పు?
ఆమె భయం ఏమంటే అది ఇల్లు పైన
పైన నేను ఒక్కదాన్ని, ఆ పైనకి వెళ్ళి వచ్చిర్రు ఎవరైనా, అప్పుడు నాకేంది రక్షణ?
ఎవ్వరు రారు. ఈ రోజు సమాజం మొత్తము, దేశం మొత్తం రక్షణతోనే ఉంది.
ఇక్కడ వినమ్మా, ఇక్కడ విను, ఎవరికి ఏం కాదు, అందరం ఉన్నామమ్మా, అట్లేం లేదు, అట్లేం లేదు.
ఏమో సార్, ఇక ఇప్పుడు అంటారు కానీ ఆ తర్వాత అయిన తర్వాత ఎవరు బాజులు లేకుంటారు
ఖచ్చితంగా పోలీసు
ఆగు,
ఎవరు
సార్ ఇక.
నేను ఇట్లా వస్తే నువ్వు బయటికి రావు.
లేరమ్మా, మేము ఉన్నాం కదా మీకు,
సార్ డ్రెస్లో వచ్చిండు, నమ్మకంతో నువ్వు బయటికి వచ్చినావు అంతే.
మేము ఉన్నాం లేమ్మా,
అదే మళ్ళీ సార్ ఉన్నాడనే కదా ఇప్పుడు ఆ మాల మీదకి నేను వచ్చింది.
డ్రెస్ లేకున్నా నమ్మకంతో ఉన్న చాలా మంది ఉన్నారు, ఏం ఇబ్బంది లేదు.
హాస్పిటల్లో ఒకరు చనిపోయినప్పుడు అందరు ఆర్కే పోతా ఉన్నారు.
లేదే, ఒకరు చనిపోయింది వేరే, అది కాలు ఇరిగింది, ఒకరిని కాలు ఇరిగింది.
యాక్సిడెంట్
అది వాడు ఇదే దొంగ కోసం అని దుంకినాడు.
ఏడా ఏడానా
ఇప్పుడు వీళ్ళు అంటించిండ్రా, వాడు దొంగనిగా పోయాడు, వాని కాలు ఇరిగింది. దొంగ దొరకలేడు కానీ వాని కాలు ఇరిగింది.
ఏడా?
అట్లా ఉండదమ్మా, అట్లా ఉండదు, అట్లా ఉండదు కొంచెం.
ఇట్లే రాజు.